కాంచన కింద పడి దెబ్బ తగిలింది అన్నా సరే కాంచనాని వెళ్ళనివ్వకుండా అక్కడ ఉన్న జ్యోత్స్న, పారిజాతం వాళ్ళిద్దరూ అడ్డుకుంటారు. ఇక జ్యోత్స్న కార్తీక్ని తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే కంగారు పడుతూ ఉంటుంది. అసలు కాంచనమ్మ గారు కిందన పడిపోయారని చెబితే మీకు అర్థం కాదా, మర్యాదగా నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పారిజాతం అయితే ఇక నువ్వు ఆడిన నాటకాలు చాలు, లోపలికి వెళ్ళి ముందు వంట చేయి నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో వీళ్ళు నన్ను వెళ్ళనిచ్చేలా లేరే, ఇదంతా తెలిసి నాన్న అత్తయ్య దగ్గరికే వెళ్ళినట్టుగా ఉన్నారు, నాన్న వెళ్ళి అత్తయ్యని చూసుకుంటే బాగున్ను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు బయటికి వెళ్ళడానికి వీల్లేదు, నేను ఇక్కడే నిలబడి ఉంటాను, నువ్వు ఎలా వెళ్తావో నేను చూస్తానని చెప్పి పారిజాతం అంటూ ఉంటుంది. ఇక వెంటనే దీప అయితే బావతో పాటు జ్యోత్స్న బావని తీసుకుని వెళ్ళింది కదా, నేను జ్యోత్స్నకి ఫోన్ చేస్తే బావ ఖచ్చితంగా అడుగుతాడు ఎవరు ఏంటి అని అడుగుతాడు, అప్పుడైనా బావతో నేను మాట్లాడతానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అలా జ్యోత్స్నని తీసుకుని వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న జ్యోత్స్న కాల్ ఫోన్ అయితే రింగ్ అవుతుంది. అది చూసి కార్తీక్ అయితే ఏంటి అమ్మాయి గారు, ఏంటి ఎవరో ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడండి, ఎవరికి ఏం అర్జెంటో ఏంటో అమ్మాయి గారు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న ఆ కాల్ చూసి దీప చేస్తుంది, ఇప్పుడు దీన్ని ఎలాగైనా కట్ చేయాలి అని చెప్పి ఆ ఫోన్ కట్ చేసి ఫోన్ సైలెంట్లో పెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి అమ్మాయి గారు అంత ఇంపార్టెంట్ కాదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న దీప అయితే ఫోన్ ఎంత చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో అయ్యో జ్యోత్స్న సైలెంట్లో పెట్టినట్టుగా ఉందే, ఇప్పుడు ఎలా బావ నన్ను ఎలా కలుసుకుంటాడు, ఎలా మాట్లాడతాడు, బావకు నేను ఎలాగైనా ఈ విషయం చెప్పాలి అని చెప్పి దీప అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం అయితే నువ్వు ఇంట్లోనికి వెళ్ళి వంట చెయ్యవే అంటూ ఇంట్లోనికి పంపించేస్తుంది. ఇక దీప ఎలాగైనా కాంచనాని కాపాడాలని అనుకుంటుంది. If you like this video please like, share and subscribe friends.